Hi hello my dear competitive aspirant, welcome to our Shyam Institute YouTube channel. So మీ వద్దకి ఒక శుభవార్తతో రావడం జరిగిందండి. సో ఏంటి అంటే నిరుద్యోగులకి ఒక శుభవార్త అందిస్తుంది మన రైల్వే బోర్డు. సో దీన్ని మీరు ఒకసారి అబ్జర్వ్ చేయవచ్చండి. త్వరలో వచ్చేసరికి మనకి 1,50,000 పైగా ఉద్యోగాలు. సో ఈ నోటిఫికేషన్ సంబంధించి మనకి ఇక్కడ నాన్ టెక్నికల్లో వచ్చేసరికి NTPC, RPF, SI constable, next group D అనేటువంటి కేటగిరీ ఉంటుంది. టెక్నికల్లో వచ్చేసరికి ALP, technician, next JE and SSE. So ఇలా మనకి కేటగిరీ వైజ్ అనేటువంటిది ఇక్కడ సో డివైడ్ చేయడం జరుగుతుందండి పోస్టులని. సో మొత్తం మనకి ఇక్కడ 1,50,000కు పైగా పోస్టులు సో రైల్వే బోర్డు నుంచి మనకి నోటిఫికేషన్ వస్తుంది. సో ఇది మంచి ఒక శుభవార్తగా మీరు పరిగణించాలి. ఇంకా ఏంటి అంటే మనకి మరో గుడ్ న్యూస్ అండి ఇందులో. సో ఇంకొకటి ఏమంటున్నాడు అంటే ప్రతి సంవత్సరం మనకి రైల్వే ఉద్యోగాల నోటిఫికేషన్లు విడుదల చేస్తామని చెప్పేసి సో రైల్వే శాఖ మంత్రి అయినటువంటి అశ్విని వైష్ణవ్ గారు కూడా ఒక ప్రకటన ఇవ్వడం జరిగింది. సో ఈ ప్రకటన కానీ మీరు అబ్జర్వ్ చేసినట్లయితే సో ప్రతి సంవత్సరం మనకి ఒక క్యాలెండర్ లాగా, అంటే ప్రతి సంవత్సరం కూడా మనకి రైల్వే నోటిఫికేషన్ సంబంధించి ఒక క్యాలెండర్ ఇస్తామనేటువంటిది ఒక ప్రకటన కూడా ఇవ్వడం జరిగిందండి. కాబట్టి కాంపిటేటివ్ ఎగ్జామ్లో మనకి ప్రతి సంవత్సరం నోటిఫికేషన్స్ ఇస్తున్నారు అంటే సో కాన్ఫిడెంట్గా మనము సో దీనిలో వచ్చేసరికి కంపల్సరీగా మనం ప్రిపేర్ అవ్వడానికి స్కోప్ అనేది ఎక్కువగా ఉంటుందండి. సో ఇలాంటి అవకాశాలు ఏవైతే ఉంటున్నాయో అవి ఎవరు కూడా వదిలిపెట్టుకోవద్దు. ఆల్రెడీ పోటీ పరీక్షల్లో మనకి ప్రిపేర్ అయిన వాళ్ళు, నెక్స్ట్ ప్రిపేర్ కాబోతున్న వాళ్ళకి సో ఇవన్నీ కూడా ఏంటి అంటే ఒక మంచి పరిణామాలండి. మరి దీనికి సంబంధించి మా shyam institute తరపు నుంచి ఒక మెగా గ్రాండ్ టెస్ట్ మనకి ఇక్కడ ఫ్రీగా కండక్ట్ చేయడం జరుగుతుంది. సో దాని గురించి మనము సో ఇన్ డీటెయిల్గా తెలుసుకుందామండి. సో shyam institute తరపు నుంచి మీకు railway mega talent test conduct చేస్తున్నామండి. రీసెంట్గా రిలీజ్ అయినటువంటి సో apsi ఫలితాలలో మన shyam institute సాధించినటువంటి ప్రభంజనం మీరు ఆల్రెడీ చూశారండి. మరి అలాంటి ప్రభంజనాన్ని మళ్ళీ మనం ఇక్కడ వచ్చేసరికి సో రైల్వేస్ లో కూడా సృష్టిద్దాం రండి. మరి మాతో వచ్చి జాయిన్ అవ్వండి. సో ఇక్కడ వచ్చేసరికి టాలెంట్ టెస్ట్ లో మీ యొక్క టాలెంట్ ఏంటనేది నిరూపించుకోండి. సో ఇంకా ఏంటి అంటే టాలెంట్ టెస్ట్ కి సంబంధించి సో మరింత ఇన్ఫర్మేషన్ మీరు ఇక్కడ ఒకసారి గమనించవచ్చండి. మరి ఏంటి ఈ టాలెంట్ టెస్ట్ ఎప్పుడు ఉంటుంది అంటే ఒకసారి మీరు అక్కడ ఎగ్జామ్ డేట్ చూడండి. ఫిబ్రవరి మంత్ 4వ తేదీ వచ్చేసరికి మనకి సో 2:30 అండి. మధ్యాహ్నం పూట మనకి ఎగ్జామ్ ఉంటుంది. సో 2:30 నుంచి 3:30 వరకు అంటే మనకి గంట ఎగ్జామ్ జరుగుతుంది. మరి దీనికి సంబంధించి మనకి last date for the registration, మీరు రిజిస్ట్రేషన్ చేసుకోవాలి అంటే మనకి సో ఇక్కడ వచ్చేసరికి జనవరి 31వ తారీఖు వరకు మాత్రమే ఇక్కడ రిజిస్ట్రేషన్స్ అనేవి జరుగుతాయండి. సో ఈ రిజిస్ట్రేషన్ కానీ మీరు చేసుకోవాలి అనుకున్నప్పుడు కంపల్సరీగా ఇక్కడ ఉన్నటువంటి ఈ క్యూఆర్ కోడ్ ని స్కాన్ చేయవలసి ఉంటుంది. ఓకేనా? కాబట్టి ఈ క్యూఆర్ కోడ్ ని మీరు స్కాన్ చేసినట్లయితే సో మీ రిజిస్ట్రేషన్ ఏదైతే ఉంటుందో ఆ రిజిస్ట్రేషన్ అనేటువంటిది మీరు ఇక్కడ సో క్యూఆర్ కోడ్ ద్వారా చేసుకోవాల్సి ఉంటుంది. మరి ఏంటి ఈ ఎగ్జామ్ ఎలా ఉంటుంది అంటే మాకి సో ఇక్కడ వచ్చేసరికి ఆఫ్లైన్ లో మాత్రమే కండక్ట్ చేస్తున్నామండి, online లో ఎగ్జామ్ లేదు. సో అది కూడా మీరు గుర్తుపెట్టుకోండి. మరి ఇక్కడ వచ్చేసరికి మనకి సెంటర్స్ మరి ఎక్కడ అంటే సో కాకినాడ, నెక్స్ట్ Rajahmundry, Vizianagaram, Visakhapatnam, Eluru, Tirupati. Next ఇక్కడ ఉండి విజయవాడ, ఒంగోలు, గుంటూరు, కర్నూలు, అనంతపురము. నెక్స్ట్ వన్ వచ్చేసరికి హైదరాబాద్ అండి. సో మరి ఈ రిజిస్ట్రేషన్ ఫీజు కూడా ఏం లేదండి. సో ఈ ఎగ్జామ్కి వచ్చేసరికి ఇక్కడ రిజిస్ట్రేషన్ ఫీజు కూడా ఏం లేదు, అందరూ కూడా ఇక్కడ ఫ్రీగానే రాయవచ్చు ఈ ఎగ్జామ్ వచ్చేసరికి. సో మరి ఈ ఎగ్జామ్ వచ్చేసరికి మీరు కంపల్సరీగా ఉపయోగించుకోవచ్చు. మీరు ప్రదర్శించినటువంటి ప్రతిభ ఆధారంగా కొన్ని రాయితీలను కూడా ఇక్కడ మేము మీకు కల్పించడం జరుగుతుంది. సో ఏంటి మరి ఈ రైల్వే మెగా టాలెంట్ టెస్ట్ అనేటువంటిది సో ఎలా కండక్ట్ చేస్తున్నాము అనేది మీరు అబ్జర్వ్ చేసినట్లయితే, సో టోటల్ గా మనకి సిలబస్ ని కానీ గమనించినట్లయితే సో మ్యాథమెటిక్స్ లో 20 ప్రశ్నలు ఉంటాయండి. నెక్స్ట్ మెంటల్ ఎబిలిటీలో 25 ప్రశ్నలు, నెక్స్ట్ జనరల్ సైన్స్ లో 20 ప్రశ్నలు, నెక్స్ట్ జనరల్ అవేర్నెస్ లో వచ్చేసరికి 10 ప్రశ్నలు ఉంటాయి. మరి ఈ ఎగ్జామ్ అయిపోయిన తర్వాత ఓకేనా, ఈ పేపర్ ఎక్స్ప్లెనేషన్ అనేటువంటిది కూడా మేము సో ఇక్కడ మా shyam institute యూట్యూబ్ ఛానల్లో మీకు అందించడం జరుగుతుంది. ఓకేనా, 3 గంటల 30 నిమిషాలకు ఎప్పుడైతే ఎగ్జామ్ అయిపోతుందో ఆ తర్వాత వెంటనే మీరు సో దీనికి సంబంధించినటువంటి పేపర్ ఎక్స్ప్లెనేషన్ కూడా మీరు ఇక్కడ వినవచ్చండి. సో నెక్స్ట్ వన్ వచ్చేసరికి మొత్తం ప్రశ్నలు ఎన్ని ఉంటాయి అంటే సో 75 ప్రశ్నలు ఉంటాయి. సో మార్కులు వచ్చేసరికి 75 మార్కులు. సో నెక్స్ట్ వన్ వచ్చేసరికి ఇక్కడ పరీక్ష కాల పరిమితి సో తెలిసింది కదా, 2 గంటల 30 నిమిషాల నుంచి 3 గంటల 30 నిమిషాలు అంటే గంట ఎగ్జామ్ జరుగుతుంది. సో టోటల్ గా మనకి ఇక్కడ వచ్చేసరికి 60 నిమిషాలు అనేది ఎగ్జామ్ రాయవలసి ఉంటుంది. నెక్స్ట్ నెగిటివ్ మార్కింగ్ సిస్టమ్ ఉందండి. ఓకేనా, మనకి ఎగ్జామ్ ప్యాటర్న్ అనేది ఎలా ఉంటుందో అలానే రాయాలి కాబట్టి సో మనకి నెగిటివ్ మార్కింగ్ వచ్చేసరికి ఏమవుతుంది అంటే 1/3 ప్రతి తప్పు సమాధానానికి, అంటే మీరు రాంగ్ చేసినటువంటి క్వశ్చన్స్ ఏవైతే ఉంటాయో అందులో గ్యారంటీగా 1/3 అనేది నెగిటివ్ కూడా ఉంటుంది. మరి ఎగ్జామ్ మోడ్ చెప్పాం కదండి, ఇప్పుడే మనం చెప్పాం ఆల్రెడీ దీని గురించి. ఈ ఎగ్జామ్ అనేది మనకి ఆఫ్లైన్లో మాత్రమే మీకు లభిస్తుంది. సో online లో ఎగ్జామ్ అనేది లేదండి. ఓకేనా, నెక్స్ట్ దీని గురించి మరింత సమాచారం చూద్దాం. సో ఈ రైల్వే మెగా టాలెంట్ టెస్ట్లో కానీ సో మీరు కానీ ప్రతిభ కనబరిచినట్లయితే సో ఆ ప్రతిభ కనబరిచినటువంటి వాళ్ళల్లో నుంచి సో ఈ టాప్ 100 మెంబర్స్ ఎవరైతే ఉంటున్నారో వాళ్ళకి ఆఫ్లైన్ ఫీజులో 50% రాయితీ ఇస్తాము. ఓకేనా, ఆఫ్లైన్ ఫీజులో వచ్చేసరికి ఏమవుతుంది అంటే మనకి 50% డిస్కౌంట్ ఇవ్వడం జరుగుతుంది. నెక్స్ట్ టాప్ 200 మెంబర్స్కి online ఫీజు, మరి online ఫీజులో వచ్చేసరికి ఏమవుతుంది అంటే 50% అనేది రాయితీ ఇవ్వడం జరుగుతుంది. నెక్స్ట్ టాప్ 500 మెంబర్స్కి అండి, సో ఇక్కడ గమనించాలి, టాప్ 500 మెంబర్స్కి online టెస్ట్ సిరీస్ అనేటువంటిది ఉంటుంది, అందులో ఫీజులో 50% రాయితీ ఇవ్వడం జరుగుతుంది. నెక్స్ట్ ఇక్కడ పరీక్షకు హాజరైనటువంటి ప్రతి విద్యార్థికి కూడా, సో ఇక్కడ గమనించవచ్చు, పరీక్షకు హాజరైనటువంటి ప్రతి విద్యార్థికి కూడా మేము ఇక్కడ సో ఆఫర్ ఇవ్వడం జరుగుతుంది. అదేంటి అంటే online కోచింగ్ ఫీజులో 20%, ఓకేనా, 20% డిస్కౌంట్ ఇవ్వడం అనేది జరుగుతుంది. మరి నెక్స్ట్ ఇక్కడ మీకు ఈ ఆఫర్లను కూడా గమనించాలి. ఈ ఆఫర్లు ఏంటి అంటే మనకి ఫిబ్రవరి 4, 2024 నుండి సో ఫిబ్రవరి 10, 2024 వరకు, అంటే ఒక వారం మాత్రమే మీకు ఇక్కడ కల్పించడం జరుగుతుంది. కాబట్టి ఈ డిస్కౌంట్లు ఏవైతే ఉన్నాయో సో అవి ఒక్కసారి మీరు క్లియర్ కట్గా అబ్జర్వ్ చేయాలండి. ఓకేనా, ఇలా మనకి సో ఇక్కడ వచ్చేసరికి 100, నెక్స్ట్ 200, నెక్స్ట్ 500 ఇలా ఏం చేసాము అంటే ప్రతిదీ కూడా మనకి ఇక్కడ సో డిస్కౌంట్లు అనేటువంటివి టాపర్స్కి ఇవ్వడం జరుగుతుంది. అలానే పరీక్షకు హాజరైనటువంటి ప్రతి విద్యార్థి సో గ్యారంటీగా ఏం చేస్తారు అంటే మీరు online కోచింగ్ తీసుకోవాలనుకున్నప్పుడు అందులో మీకు 20% అనేది డిస్కౌంట్ ఇవ్వడం కూడా జరుగుతుంది.
2023 rrb ఎన్టీపీసీకి సెలెక్ట్ అయినటువంటి సో మా శ్యామ్ ఇనిస్టిట్యూట్కి సంబంధించినటువంటి విద్యార్థులు మీరు ఇక్కడ సో జాగ్రత్తగా గమనించవచ్చండి. సో ఇక్కడ మీరు గమనించినట్లయితే చూడండి, ఒకసారి స్టేషన్ మాస్టర్గా కూడా సెలెక్ట్ అవ్వడం జరిగింది. ఓకేనా, స్టేషన్ మాస్టర్ 2023 rrb ఎన్టీపీసీలో స్టేషన్ మాస్టర్గా కూడా సెలెక్ట్ అయ్యారండి. అలానే నెక్స్ట్ ఇక్కడ మీరు గమనించినట్లయితే మరికొన్ని కేటగిరీలకు సంబంధించినటువంటి పోస్టులు ఏవైతే ఉన్నాయో దానికి సంబంధించి కూడా మనకి ఇక్కడ సో అభ్యర్థులు జాబులు సాధించడం జరిగింది. నెక్స్ట్ 2019లో రైల్వే సబ్ ఇన్స్పెక్టర్గా సెలెక్ట్ అయినటువంటి సో మా విద్యార్థుల యొక్క ఫోటోలను మీరు ఇక్కడ క్లియర్ కట్గా చూడవచ్చండి. ఓకేనా, ఇక్కడ మనకి 2019లో మనకి సో రైల్వే si RPF ఎస్ఐకి సంబంధించినటువంటి అభ్యర్థులు ఎవరైతే ఉన్నారో సో వీళ్ళంతా కూడా మనకి సో లాస్ట్ టైం జరిగినటువంటి 2019 ఆర్పిఎఫ్ ఎస్ఐ సో ఎస్ఐగా సెలెక్ట్ అయినటువంటి మా విద్యార్థులు సో వాళ్ళని కొంతమంది ఫోటోలు మీ వద్దకు చూపించడం జరుగుతుంది. నెక్స్ట్ 2019లో రైల్వే constable గా కూడా సెలెక్ట్ అయినటువంటి సో మా విద్యార్థుల యొక్క ఫోటోలను మీరు ఇక్కడ జాగ్రత్తగా గమనించవచ్చండి. సో మీ ముందుకు మేము ఇక్కడ si ఉద్యోగాలతో పాటు constable ఉద్యోగాలు సాధించినటువంటి సో అభ్యర్థుల యొక్క ఫోటోలను కూడా మీ వద్దకు మేము చూపించడం జరిగింది. ఓకేనా, మనకి 2023 rrb group d ఫలితాలలో shyam institute సాధించినటువంటి ఒక ప్రభంజనాన్ని మీరు ఇక్కడ చూడవచ్చండి. సో ఇక్కడ వచ్చేసరికి rrb గ్రూప్ డిలో సో జాబ్ సాధించడం అనేటువంటిది జరిగిందండి. సో వీళ్ళంతా కూడా మనకి లాస్ట్ టైం జరిగినటువంటి నోటిఫికేషన్ లో సో జాబులు సాధించినటువంటి అభ్యర్థులు మీరు గమనించాలి. సో ఇక్కడ వచ్చేసరికి మనకి రైల్వే నూతన బ్యాచ్లు కూడా ప్రారంభమైనవి. అవి వచ్చేసరికి ఆఫ్లైన్ అండ్ online. ఇక్కడ వచ్చేసరికి తెలుగు మరియు ఇంగ్లీష్ మీడియం బ్యాచెస్ ఏవైతే ఉన్నాయో అవి ఆల్రెడీ మాకు ప్రారంభమైనవండి. నెక్స్ట్ వన్ వచ్చేసరికి రైల్వే మోడల్ టెస్టులు కూడా మేము త్వరలో ప్రారంభిస్తున్నాము. సో ఇక్కడ మనకి లిమిటెడ్ సీట్స్ మాత్రమే ఉన్నాయి. ఇక మీరు ఎక్కువ ఆలస్యం చేయవద్దు. మీ ప్రిపరేషన్ ఏదైతే ఉంటుందో సో దాన్ని గ్యారంటీగా స్టార్ట్ చేసుకోండి. సో గ్యారంటీగా మీరు కూడా సక్సెస్ కాగలుగుతారు. ప్రతి ఒక్కరు కూడా సక్సెస్ అవ్వాలని సో మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. సో మా shyam institute తరపు నుంచి సో ప్రతి ఒక్క అభ్యర్థికి కూడా సో ఆల్ the best.